Hi friends, welcome back to our channel. So అత్తయ్య వాళ్ళ ఇంటికి పిల్లల్ని తీసుకొని వచ్చాక సో మేము మేము అందరం లంచ్ అయితే ఫస్ట్ తినేసాము. లంచ్ తిన్న తర్వాత మేము కొన్ని గేమ్స్ అయితే ఆడాము. అంటే బెట్టింగ్ మనీ పెట్టేసి ఆడుకున్నాము. చాలా ఎంజాయ్మెంట్గా అనిపించింది. సో నేను కొన్ని కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేశాను, మీరు కూడా చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో ఇలా అందరం ఆఫ్టర్నూన్ టైం తిన్న తర్వాత ఇట్లా రౌండ్ అప్గా కూర్చొని గేమ్స్ అయితే ఆడుతున్నాము. ఇక్కడ తంబోలా గేమ్ అయితే ఆడుతున్నాము. సో మా ఆడపడుచు పెద్ద ఆడపడుచుకు తంబోలా గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మా చిన్న కోడలైతే. చాలా ఫన్నీగా అనిపించింది. గేమ్ ఆడినంతసేపు చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. మాకైతే టైం కూడా తెలియకుండా అంతగానం గేమ్స్ అయితే ఆడినాము. లంచ్ చేసినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు కంటిన్యూగా గేమ్స్ మేము ఆడుతూనే ఉన్నాము. చాలా ఫన్నీగా అయితే అనిపించాయి. ఇక్కడ తంబోలా గేమ్ అయితే ఆడుతున్నాము. ఫస్ట్ తంబోలాతో అయితే స్టార్ట్ చేసాము. మా పిల్లలతో ఈ గేమ్స్ ఆడుతూ ఉంటే నాకు నా చిన్నప్పటి డేస్ అయితే గుర్తొచ్చాయి. సమ్మర్ హాలిడేస్లో నేను కూడా చాలా గేమ్స్ అయితే ఆడుకునేదాన్ని. సో ఇప్పుడు ఇవన్నీ కొత్త కొత్త గేమ్స్ రావడం వల్ల కొన్ని మనకు తెలియని గేమ్స్ కూడా ఉన్నాయి. సో ఇవ ఆ తెలియని గేమ్స్ అయితే మా పిల్లలు మరీ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తున్నారు.
ప్లస్ ప్లస్ తీసుకోవద్దా?
ప్లస్ నేను నువ్వు తీసుకోవాలా?
తీసుకోమంటే ప్లస్
రేణుకక్క కూడా ప్లస్ టూ తీసుకోవాలి అయితే.
ఆ వాడు
చిట్టు ప్లస్ టూ వేసిండు.
నిప్పు విహార్కి మస్తు కాల్సాయి.
ఇది వేసేసా, ఇది వేసేసా, ఇది
విన్ అవుతావు ఇక.
నువ్వు ఎందుకు చెప్తున్నావురా?
ప్లస్ టూ
అన్ను కూడా ప్లస్ టూ తీసుకో. అయ్యి నువ్వు తీసుకో.
ప్లస్
రే
ఇదిగో.
రేణుకక్క, అయ్యో
ప్లస్ తీసుకో, ప్లస్ తీసుకో.
ఆ వాడు అది వేసిండు. మన ఎత్తులు మంచి లేవే అమ్మ తల్లి.
ఎందుకురా ఎందుకురా నీకు
నా దగ్గర ఉంటే ఏమడతా.
ఎల్లు.
అవునా?
ఇప్పుడు అర్థమైందా?
నేను చెప్తా, నేను మంచిగా చెప్తా వినండి. ఇప్పుడు రివర్స్ వచ్చింది అనుకో, ఇట్లా కుడి నుంచి వెళ్ళేది ఎడమ నుంచి వెళ్తుంది.
వీళ్ళు తప్పు తప్పు ఆడుతారు.
ఏ వీళ్ళిద్దరే
ఇప్పుడు మన దగ్గర గ్రీన్ అన్న సేమ్ కలర్.
Forty three.
నాకు ఇయ్యండి పెన్ అది. ఒక్క పెన్ను లేదు ఈడ.
ఇస్తే
వానికి లేదు, నాకు లేదు.
కొట్రా రిక్షా నీకు.
మధ్యలోకి రా, మధ్యలోకి రా.
వీడు పగ మొత్తం తీసుకొచ్చాడు.
దా, దా.
సెకండ్ కొట్టు ఇప్పుడు.
దా.
తీసుకో.
దా.
వాడి
నేను మళ్ళా పోయి మళ్ళా కొట్టాను అందరూ.
మెల్ల కొట్టాలి.
అందరు మళ్ళా కొట్టండి.
వానికి చెప్పు.
మళ్ళా కొట్టు లేకపోతే ఆడ ఆడము చూడు. సారీ సరేనా? నా మళ్ళా కొట్టు. దా.
గట్టి కొడితే
ఏంటి అందరూ?
విపుల్ విపుల్ విపుల్
విపులు.
లోహితనే లోహితనే.
హలో అయితే వంగి వంగి.
కాదు.
దొరికినావు.
విప్పులు విప్పులు విప్పులు.
అరే ఆగండ్రా. ఆడు ఏమంటున్నాడు?
నేను కాదు.
తాకుతుంది.
కొడితే చేతి వలగాలి.
ఇట్లా నువ్వే నువ్వురా.
పెట్రా, నువ్వు పెట్రా, కింద చేతు కింద లాస్ట్
విహాన్ తాత ఎవరు?
విహాన్ పెట్టు, విహాన్ విహాన్ పెట్టు.
పెట్రా.
విప్పులు నువ్వే.
చింటూ పడ్డది షార్ట్.
ఆ, అయ్యా, ఎందుకు వచ్చినావు పైకి?
కింద పడుతుంది.
ఏ నువ్వు కాదు, విహాన్ నా పైన నా పైన విహాన్ వస్తాడు, విహాన్ వస్తాడు.
నేను కింద వచ్చినా మరి.
నువ్వు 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 నీ అమ్మ అయిపోయింది.
అను పెట్రా.
అరే కింద ఉందిరా.
విహాన్
ఏ నోట్లకెళ్ళి తీయది.
చెప్పేసిండు, చెప్పేసినావు,
ఎవరు చూపురా?
నువ్వు పోలీసా?
చెప్పేసినావు, చింటూ చెప్పేసినావు, చింటూ పేరు చెప్పినావు.
సంజన ముఖంది. సంజన
అంటే మొక్కలు చూడనక్క.
కాకా చింటూ పేరు చెప్పిండు ఫస్ట్. చింటూ పేరు చెప్పిండు అక్క.
This is the variety lollipop.
Vihaan
Um,
ఎవడు దొంగ ఎవరు?
చింటు అసలు ఓపెన్ కూడా చేయలేడు.
దొంగ విహాన్ అక్క.
చింటు అసలు ఓపెన్ కూడా చేయలేడు.
సరే వేస్తున్నా. సరే నీకు అత్తమ్మా నీకు జీరో వేస్తున్నా.
పిన్ని అంత నచ్చిందా దొంగ? అప్పటి నుంచి దొంగనే పట్టుకుని కూర్చున్నా.
అత్తమ్మా zero వేసేస్తున్నా.
this is called snake.
ఇప్పుడు నేనేస్తా.
This is called that.
రాజోలు రాజోలు.
కాదు నేనే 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 రాజు నేనే రాజు నేనే.
రాని కదా, రాని కదా నువ్వు మినిస్టర్ అంట.
మినిస్టర్ టు పదే మారింది, పదే మారింది.
Minister one. Minister one eight hundred.
చాలా
రాంగ్ రాంగ్
ఏ ఇప్పుడు కనిపిస్తలేడు.
ఇప్పుడు ఒకటి ఇచ్చిన కదా.
You got you.
అరే ఇంకోటి కావాలి రే.
అక్క చిన్న
మనిషా మనిషా.
రే వీడు వీడు వీడి దగ్గర ఉన్నాయి.
ఒకటి ఇచ్చే, ఒకటి ఇచ్చే.
ఇప్పుడు ఒక్కొక్కరిని తీస్తున్నా. చూపిండి ఒక్కొక్కరు ఓపెన్ చేసి.
కెమెరామెన్ కెమెరామెన్
ఓ దొంగ
దొంగ ఎవరు? దొంగ
కెమెరామ్యాన్.
పోలీసులు.
నేను కక్క కెమెరామెన్ అంటున్నా.
అది
దొంగ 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 ఎవరు?
చూపిమ్మా.
పోలీసు ఎవరు?
చించు చూపి.
నువ్వా పోలీస్?
నువ్వా దొంగ?
కాదు.
నువ్వే కదా.
చాలిగా
వాడే వాడే వాడే.
కాదు
అయింది.
సో మేమైతే ఇలా ఫన్నీగా ఎంజాయ్ చేసాము. నైట్ అయితే మేము డిన్నర్ చేసేసి ఇలా బయట కాసేపు కూర్చున్నాము. నేను, పిల్లల, అత్తయ్య మేమందరం అలా కాసేపు కూర్చొని మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇలా మేమందరం ఒకటే దగ్గర ఉంటే కనుక చాలా ఎంజాయ్ చేస్తాము, పిల్లలతో పాటు మేము కూడా.
రియాన్ బల్లి.
ఏమొస్తుంది?
మీరు తింటే ఏం తింటారు? పాలు.
మమ్మీ షాప్ తెరవలేదు.
పొద్దున ఇట్లాంటి బ్లౌజ్ ఉండే పొద్దున మమ్మీకి ఎట్లనో అయినా.
వచ్చాయి.